నమస్కారం, welcome to G K News nine.
Government versus private ఒకటే వేదికలో అందరూ కూర్చొని హాయిగా పార్టిసిపేట్ చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మన డిఎస్ఓ గారు చెప్పినట్టు సుమారు ఫైవ్ హండ్రెడ్ అంటే almost five hundred seventy eight participation request మనకి వచ్చినాయి. దాంట్లో one hundred and forty two నూట నలభై రెండు పిల్లలు ఇన్స్పైర్ దాంట్లో సెలెక్ట్ అయ్యి వారు ప్రదర్శన ఈరోజు చేస్తున్నారు. చాలా ఆనందంగా అనిపిస్తుంది ఇది వింటే. But my simple disappointment, small disappointment is that ఈలాంటి ప్రోగ్రాంలో in the in the context that we have nearly one point two lakh children, government and private రెండు కలిసి, eligible to participate in a science fair, we have received only five hundred seventy-eight participants. I wish that next time మనము ఈ కార్యక్రమం నిర్వహించేటప్పుడు అట్లీస్ట్ ఒక యాభై వేలు గూగుల్ ఫామ్ పార్టిసిపేషన్స్ మన అందరి నుంచి రావాలని నేను కోరుకుంటున్నా. ఇంతకుముందు అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్టు first law of Newton regarding inertia, మన మన లోపల ఉన్న ఇనర్షియా ఆఫ్ రెస్ట్ని మనము ఇనర్షియా ఆఫ్ మోషన్కి కన్వర్ట్ చేయాలి. ఎవరైనా ఎంత ఆపినా ఆపకూడదు. You have to encourage your children to participate irrespective of whether they get selected or not. చాలా అంశాలు చాలా వ్యక్తులు మాట్లాడడం జరిగింది. దీని సందర్భంలో కొన్ని విషయాలు నేను కూడా పంచుకోవాలన్నది ఆ, అనుకుంటున్నా. సో ఆల్ the children ఈరోజు they know they know about internet in a very limited terminology. Internet అంటే ఏంటంటే సోషల్ మీడియా అని అంటారు. But what is internet actually? The origin of internet is World Wide Web, W W W, World Wide Web. అలాంటి వైడ్ వెబ్ని ఈరోజు మనం అందరం ఒక చిన్న డెఫినేషన్కి సీమితం చేయడం జరిగింది. What our children know today is only social media. So పిల్లలందరికీ కూడా request, whenever we talk about science, we always talk about మనకి ప్రభుత్వం ఎంత బడ్జెట్ కేటాయిస్తుంది, మనకి సౌకర్యాలు ఉందా లేదా, ఫెసిలిటీస్ ఉందా లేదా. But please remember and recall the contributions of great scientist and వారు ఏ పరిస్థితి నుంచి, ఏ స్కూల్ నుంచి చదివి ఏ స్థాయికి వచ్చారు, అది ఒక్కసారి మీరు కనుక చూస్తే, Not children from rich families or persons from families having wealth have discovered something. People having talents, people having passion, people willing to do the hard work. Once they have started innovating, discovering and exploring, funds automatic గా వచ్చినాయి. అండ్ దానికి I request all the teachers present here, whether from Saint George School or from our government schools, దయచేసి please make children understand what are the strengths residing in them. So ఎప్పటికీ మనము చిల్డ్రన్ అంటే వాళ్ళకి తెలియదు వాళ్ళతో ఏమేం కొరత ఉంది అనేది, ఏమేం లోపాలు ఉంది. It is us who always show that this is not there కాబట్టి మీకు మంచి సైన్స్ ల్యాబ్ లేదు కాబట్టి మీరు ఇది చేయలేకపోతున్నారు, మీకు టెస్ట్ ట్యూబ్ బ్రేక్ అయింది కాబట్టి ఎక్స్పెరిమెంట్ చేయలేకపోతున్నాం. బట్ ఇట్లాంటి మనకి ఎన్నో రకాలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్స్ చేయగలుగుతాము. ఇక్కడ ఈరోజు సెయింట్ జార్జ్ స్కూల్లో ఎంత ఘనంగా మనము ఒక సైన్స్ ఫేర్ని నిర్వహించడం జరుగుతుంది. But not just wait for a science fair. ఎప్పుడైనా ఏ ప్రైవేట్ స్కూల్లో అయినా ఒక మంచి సౌకర్యాలు మనకి దొరికితే nobody will tell us మీ పిల్లలకి ఇక్కడ తీసుకొని రావద్దు. We can always collaborate with them. I'm sure they will welcome us with open hearts and open doors. So I request all our teachers to collaborate with any private, government, any good school, good facility and encourage children to participate in scientific activities. ఈ సై ఇలాంటి సైన్స్ ఎగ్జిబిట్స్ కానీ ప్రోగ్రామ్స్ కొన్ని అటెండ్ చేసేటప్పుడు నాకు కొన్ని ఆ, చిన్న చిన్న ఈ అంశాలు కనపడుతున్నాయి. ఒకటి ఏంటంటే, లాట్ ఆఫ్ చిల్డ్రన్ ఒకటే టాపిక్ మీద ప్రిపేర్ అయ్యి ఒకటే రకంగా వాళ్ళ ఎగ్జిబిట్స్ తయారు చేస్తారు. సో వాళ్ళ ఆ ఎగ్జిబిట్ని ఎందుకు సెలెక్ట్ చేశారు, ఆ టాపిక్ని ఎందుకు సెలెక్ట్ చేశారని అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం కొన్ని సందర్భంలో ఉండలేదు. ఇంకొక సందర్భం ఏంటంటే, ఆ ఎక్స్పెరిమెంట్ గురించి whenever we try to ask our children whenever we try to ask our children regarding the concept, the theory as to why this is happening and what are you demonstrating through your experiment, వాళ్ళు చెప్పలేకపోతున్నారు. సో ఏమవుతుంది అంటే, our entire focus is on preparing an exhibit rather than preparing children towards science. So I request all the teachers here that పిల్లలకి మీరు ఒక ఎగ్జిబిట్ తయారు చేసేటప్పుడు దయచేసి వాళ్ళు కాన్సెప్ట్ మొత్తమానికి అర్థం చేసే విధంగా వాళ్ళకి తయారు చేయండి. అండ్ that curiosity, ఆ జిజ్ఞాస అనేది వాళ్ళ లోపల సృష్టించడానికి మీరు ప్రయత్నం చేయాలనేది కోరుతున్నా. And many times I have seen in science exhibits, Children will be solely and wholly focused on their own table and own exhibit. పక్కనే ఏముంది వాళ్ళ వాళ్ళ లెక్క పెట్టకుండా ఓన్లీ వాళ్ళు ఏం మాట్లాడాలి దానికి రిహర్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళు మాట్లాడుతూ ఎప్పుడైనా వాళ్ళకి కొంచెం ఆపేసి ఒక క్వశ్చన్ అడిగితే మళ్ళా వచ్చే క్రమంలో అన్ని చెప్పాల్సినది మర్చిపోతారు. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, children have come here today, వాళ్ళకి ఒక అవకాశం ఉంది. ఒక నూట నలభై రెండు టేబుల్స్ ఉంటే every child has an opportunity to explore hundred and forty one other exhibits. So teachers అందరికీ కూడా నా request to encourage the children to understand the science and the exhibits around them, not just focus on their own on, on, on their own uh, exhibit. And ఇంతకుముందు అడిషనల్ కలెక్టర్ గారు ఒక మంచి విషయం చెప్పారు రిగార్డింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అన్ఫార్చునేట్లీ ఈరోజు చూస్తే ఒక స్కూల్కి వెళ్ళాను, అక్కడ చక్కగా ఒక ఒక స్టూడెంట్ మంచి స్పీచ్ ఇచ్చింది, ఫ్లాలెస్. ఆ స్పీచ్లో ఒక్క ఒక్క చిన్న తప్పు కూడా లేదు. కానీ మీరు ఏం మాట్లాడుతున్నారు అమ్మా అని అడిగితే తనకి తను మాట్లాడిన దానికి అర్థమే తెలియదు. What she has spoken she doesn't understand. So understanding is very important, whether it is in government school, private school, anywhere, even in life, you have to understand what you are doing first. Okay, so science ఎవరైనా చేయగలుగుతారు. మనకి సైన్స్ డిఫికల్ట్ అని అనిపిస్తుంది కానీ సైన్స్ ఎవరైనా చేయగలుగుతారు. బట్ సైన్స్ కి గుడ్ కాజ్ కోసం యూజ్ చేయడమే పెద్ద సైన్స్. అంతకన్నా పెద్ద సైన్స్ ఎవరు లేరు. One of the greatest invention, one of the greatest invention is what? Nuclear science. అందరికీ తెలుసు nuclear science is one of the greatest invention. But nuclear science గురించి మాట్లాడితే అందరికీ ఒక చేదు మెమరీ హిస్టరీ నుంచి గుర్తుకి వస్తుంది, Hiroshima and Nagasaki, August sixth and August eighth, two nuclear bombs which destroyed one significant part of mankind. So everybody can do science, but it takes a lot of goodness, conviction and kindness to pursue the good science and use science for a good cause. So teachers ki kuda andariki na request, encourage your children to, to think critically, question themselves and use science for a good cause. So science is no big deal. అంటే మన మనము సైన్స్కి ఒక సెపరేట్ కంటైనర్లో చూడాలనుకుంటే కూడా చూడలేము. అంటే ఇంతకు ముందు డిస్కషన్ చేసేవాళ్ళు సోషల్ స్టడీస్ అండ్ సైన్స్. ఈ రోజు మనం సోషల్ స్టడీస్ని కూడా సోషల్ సైన్స్ అనేది అనుకుంటున్నాము. సోషల్ సైన్స్ అనేది పేరు పెట్టడం జరిగింది. Because science is not just merely organic chemistry, inorganic chemistry, periodic table. Science is using the wisdom of a person, of a, using the wisdom of a man for the well-being of a mankind. కాబట్టి ఈరోజు సోషల్లో కూడా how the society functions, to question yourself, ఉన్నదానికి క్వశ్చన్ చేస్తూ ఏ విధంగా ముందుకు పో. చాలా మంది మిమ్మల్ని ఫీడ్బ్యాక్ ఇస్తారు, but how you take the feedback to yourself, that is science. అందుకే ఈరోజు సోషల్ స్టడీస్ ని కూడా సోషల్ సైన్స్ అనేది పేరు పెట్టడం జరిగింది. So science is nothing but read, reflect, reason and criticize yourself, question yourself every moment. చివరికి there are lot of teachers here and this is a school కాబట్టి I want to ask all of you, in a class, మీరు ఒక క్లాస్ నడిపే నడిచేటప్పుడు you ask question. తర్వాత చాలా మంది పిల్లలు ఆన్సర్స్ ఇస్తారు, కొంతమంది రాంగ్ ఆన్సర్స్ ఇస్తారు, కొంతమంది రైట్ ఆన్సర్స్ ఇస్తారు. మీరు ఎవరిని ప్రోత్సహిస్తారు? రైట్ ఆన్సర్స్ ఇచ్చిన వాళ్ళకి వెరీ గుడ్ అని చెప్తాము. బట్ రైట్ ఆన్సర్స్ ఇచ్చిన వాళ్ళకి మనము వెరీ గుడ్ అనేది చెప్పేసరికి, ఓన్లీ అదే మాత్రం చేసేసరికి what happens is the progress stops there. As a teacher, as a teacher, more so as an educator, as a reflector, you have to go an extra mile. We have a responsibility not just to encourage the right answers, we have to encourage the right questions. So right questions ని మనము ఎంకరేజ్ చేయాలి. ఒక క్లాస్ నడిపే నడిచేటప్పుడు ఎవరైనా మమ్మల్ని థియరీ చెప్పేటప్పుడు ఒకసారి నుంచి రెండుసారి ప్రశ్నిస్తారు. ఆ పిల్లల్ని ఏం చెప్తాము? కామ్గా కూర్చో, క్లాస్ అయిపోయిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తామని చెప్తాము. That is where we are discouraging children. We have to encourage children to ask the right answers, right questions. And what is the right question? What is the right question? Can anybody say? There is no such thing as right question. Every question is right, if you have the courage to ask it. So పిల్లలు ఏం అడిగినా కూడా ఇది బేకార్ క్వశ్చన్, ఇంత కూడా తెలియదా అని చెప్పకుండా You will feel that a question is wrong or unnecessary or trivial only if you don't know the answer to it. ఒకవేళ మీకు ఆన్సర్ తెలిసి ఉంటే definitely that question will feel like a right question. So with this note, I request all the children, ఇంతకు ముందు ఆ ఏబిసి రైమ్స్ ప్లే చేశారు. A B C is very simple. Always be curious, always be curious and creative and desire to learn. And for children, this is a simplest mantra. You can practice it anywhere. If you ask questions, definitely you will get right answers. And for teachers, from now on, not just encourage right answers, also encourage right questions. Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.